ఎటన్నా బండి మీద పోతుంటే రోడ్డు పక్క పొంటో లేక నడుమిట్లనో తీరు తీరు బొమ్మలు అదేనుల్లా హోర్డింగ్లు కనబడుతుంటాయి కదా. అగో అళ్ళ ఏదన్నా బొమ్మ మనకు బగ్గ నచ్చితే ఆగన్నా చూస్తాం, లేకుంటే బండి తోలుకుంటా గడికోసారి అటు దిక్కే కన్నేస్తాం. అగో అట్లా పంజాగుట్ట దిక్కు ఓ హోర్డింగ్ చూసి మస్తు టక్కర్లైనాయట. ఇంతకు ఆ హోర్డింగ్లో ఎవల బొమ్మ ఉంది, అంతగానం ఎందుకు చూసిర్రు అనేది మనం కూడా అరుసుకోవాలి కదా. అయ్యో హీరోయిన్ అనుష్క శెట్టి అదేనులా మన బాహుబలి దేవసేన జయంగా రోడ్డు మీద మస్తు టక్కర్లైనాయట. అవు పట్నంలా పంజాగుట్ట దిక్కు అనుష్క యాక్షనింగ్ చేసిన పాత సినిమా ఒకటి ప్రమోషన్ కోసం పెట్టిర్రట. ఆగో గీ ఫోటోలో అనుష్క అందం అవ్వల్దారు ఉండేటాళ్లకు తొవ్వెంట పోయే బండోళ్ళు బండ్లు తోలుడు ఇడిచిపెట్టి అనుష్క దిక్కే చూసిర్రు. ఈగేముంది, అప్పుడోటి అప్పుడోటి మొత్తం కలిపి ఓ నలభై టక్కర్ల దాకా ఆయనే అంటుర్రు చూసినోళ్ళు. అయితే క్రిష్ అన్న దర్శకత్వంలో వచ్చిన వేదం అనే సినిమా యాదుకుంది కదా. అగొగ్గా సినిమా బయటికొచ్చి నిన్న జూన్ నాలుగో తారీఖు నాటికి సరిగ్గా పదిహేనేళ్ళయిందట. అందుకే పదిహేనేళ్ల పండుగ చేయాలని సినిమాలో అనుష్క పసుపు పచ్చ చీర కట్టుకుని వయ్యారి సూపులు చూస్తున్న ఫోటోలను ఇయ్యర మయ్యర వాడేసిర్రు సినిమా వాళ్ళు. అట్లా పంజాగుట్ట దిక్కు ఈ ఫోటో పెట్టంగా తోవెంట పోయే వాహనదారులు చూసిర్రు. ఓరక్కో ఈ ఫోటో అప్పట్ల దుమ్ము లేపెనుండే మళ్ళా పెట్టిర్రేంది అని మనసు పారేసుకొని చూసిర్రు. దీంతోని టక్కర్లైనాయట. మరి ముచ్చట మున్సిపల్ అధికారులకు ఎవరు ఎరక చేసిర్రో ఏమో తెలియదు గాని అనుష్క జయంగా ఆగమైతుంది. ఫోటో చూసి బండ్లు నడుపుతుంటే పొట్టు పొట్టు టక్కర్లైతున్నాయి. ఎంటనే రావాలే, హోర్డింగ్ పీకేయాలే అని చెప్పుడుతోని వచ్చి మరిన్ని టక్కర్లు కాకుండా ఫోటోను వీకేసిర్రు. కానీ ఏ మాట కామాట, అనుష్క సినిమాలకు వచ్చి పదిహేనేళ్ళు అవుతున్నా కూడా ఇప్పటికీ అట్లనే ఉంది అని అనుకుంటా పోయిర్రట ఈ ఫోటోను చూసిన జనాలు.